వచ్చేసి చందేరి ఆర్గంజా అనమాట. చాలా బ్యూటిఫుల్ పీస్ ఉంది. దీంట్లో కలర్స్ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్గా చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఫ్లవర్ ప్యాటర్న్స్తో వస్తూ అక్కడక్కడ గోల్డ్ జరీతో చాలా బ్యూటిఫుల్గా పళ్ళు అనేది ఉంది. శారీ అంతా కూడా మనకి చందేరి కాబట్టి డిజిటల్స్లో చాలా క్యూట్ కలర్, ఆనియన్ కలర్కి కాఫీ కలర్ కాంబినేషన్లో పైన చిన్న బోర్డరు, కింద వచ్చేసేసి మనకి గ్యాప్ బోర్డర్ లాగా ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చింది. చాలా బాగుంది. అంతా కూడా డిజిటల్తో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ అనమాట. దీన్నే బనారసి సిల్క్ అని కూడా అంటారు. బట్ చందేరి ఆర్గంజా అనేది మటుకి ప్యూర్ అనమాట. మనకి అక్కడక్కడ మనకి గోల్డెన్ జెరీ లీవ్స్ కూడా వస్తాయి. చాలా బ్యూటిఫుల్ శారీ. చూపించమా? కలర్ మట్టికి చాలా బాగుంది. ఇది సింగిల్ పీస్ ఉంది. కలర్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఒక 3-4 డేస్లోనే ఇది సోల్డ్ అవుట్ అన్నమాట. ఎంత మంచిగా ఉందో చూడండి కలర్ కాంబినేషన్ అనేది. సింగిల్ పీస్ ఉంది. నచ్చిన వాళ్ళు మీరు కంపల్సరీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. దీని ఒరిజినల్ కాస్ట్ వచ్చేసేసి స్టిక్కర్ చూడమా. ఈ శారీ ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 3850 రూపీస్ది. ఇప్పుడు సింగిల్ పీస్ 1600 రూపీస్లో క్లియరెన్స్లో ఉంది. ఓన్లీ 1600 రూపీస్లోనే ప్యూర్ చందేరి డిజిటల్ ఆర్గంజా శారీ. ఆర్గంజా అన్నాను కదా అని నిలబడుతుందని అనుకోవద్దు. చాలా అంటే చాలా స్మూత్ అసలు. మీరు ఎలా, ఇది మీకు తెలుస్తుంది కదా, అసలు మీరు ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అవుతుంది. ఇవన్నీ ప్యూర్స్ అనమాట. ప్యూర్స్ ఒరిజినల్స్ ఎప్పుడూ కూడా మనకి నిలబడ్డం కానీ, లేకపోతే గుచ్చుకోవడం కానీ, లేకపోతే ఎలా అంటే ఆ లోన్ నుండి బాగా ట్రాన్స్పరెంట్గా ఉండడం కానీ ఉండవు. మంచి థిక్నెస్ అనేది, మంచి స్మూత్నెస్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. Thank you so much.